పవన్ కళ్యాణ్ allu arjun చుట్టాలు, వాళ్ళు ఎప్పటికి కలవరని నువ్వు గ్యారంటీ ఇస్తావా?
కటౌట్ కటౌట్ నేను చెప్పలేదు అలాగా, నువ్వు అనేసుకుంటున్నావు. మన ఫీలింగ్ని ఇంకోటి చెప్పకూడదు.
కాదు, ఇప్పుడు నువ్వు కటౌట్ చూపిస్తున్నావు కదా, ఆయన మా నాన్న ఆయన మాట్లాడుతుండు, ఆయన మా నాన్న ఆయన మాట్లాడుతుండు.
అక్కడ కటౌట్ ఉంది. ఆడ మా ఆయన మా ఫ్రెండే చెప్తున్నాను. ఆడ అల్లు అబ్బా allu arjun అబ్బాని, నేను పవన్ కళ్యాణ్ అబ్బాని.
ఆయన నా ఫ్రెండ్ సంతోష్, నాకెందుకు తెలియదులే.
మేము బాగా ఉంటాం, మేము టీ తాగుతాం, కాఫీ తాగుతాం.
నేను ఎవరు ఫ్యాన్ కాదు, నేను సినిమా ఫ్యాన్ని, నేను సినిమా ఫ్యాన్ని.
సరే, నేను సినిమా ఫ్యాన్, నాని చూస్తాను, ఎన్టీఆర్ చూస్తాను.
మరి ఆయన ఆయన మా నాన్న ఆయన మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ కటౌట్ చూసావా?
అది అంత క్లైమాక్స్ అయిపోయింది బ్రదర్. నేను చెప్పింది నేను ఒకసారి, మనం ఎందుకు కొట్టుకోవడం?
మనం మనం కొట్టుకూడదు ఎప్పుడైనా ఎప్పుడైనా మనం మనం.
నువ్వు నువ్వు పవన్ కళ్యాణ్ సినిమాకి నువ్వు వెళ్ళవా?
నేను పవన్ కళ్యాణ్ ఫస్ట్ డే ఇక్కడ ఉంటాను, నేను నువ్వు వచ్చి చూసుకో, గెటప్ వేస్తాను ఇక్కడ నేను.
నేను వెళ్ళా. allu arjun సినిమా ఫస్ట్ వచ్చా మన అన్ని చూ అంటుంది.
ఓకే, మనం ఎప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు ఎప్పుడు బాగానే ఉంటారు, వాళ్ళు చుట్టాలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కలుస్తారు.
ఇప్పుడు ఇంట్లో గొడవలు ఉంటాయి కామన్,
మన ఇద్దరం ఇలా గొడవ పడకూడదు.
అది కరెక్ట్. అదే చుట్టాలు ఇంట్లో గొడవలు మా అమ్మకి అల్లుడికి
పవన్ కళ్యాణ్ allu arjun చుట్టాలు హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారు. ఇప్పుడు అంతేందుకు పవన్ కళ్యాణ్ ఒక మీటింగ్లో అన్నాడు, లోకేష్ మా అమ్మను అవమానించిన అన్నాడు. మరి అవమానించిన దగ్గరికి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ చుట్టాల దగ్గరికి ఎందుకు వెళ్ళడు చెప్పండి?
బ్రదర్, నేను రాజకీయాన్ని సినిమాలు ఒకలా చూడకూడదు, అది చెప్పాలి, అది అంటున్నావు.
అలానే ఉంటది. ఎప్పుడు మనం మనం కొట్టుకోకూడదు, వాళ్ళు హీరోలు మనం హీరో లాగానే చూడాలి, అంతే.
మన కొడుకు ఆ సినిమా సినిమాలో నేను అది చెప్తున్నాను, మనం కొట్టుకోవద్దు.
అర్థమైందా? అదే నువ్వు మళ్ళీ పిలిచి మారాలా నువ్వు పవన్ కళ్యాణ్ చూపిస్తే అది తప్పు.
మన అదే మన ఫ్రెండ్ ఆడు మనోడు అయితే టీ తాగుదాం, allu arjun అబ్బాయి పవన్ కళ్యాణ్ అబ్బాయి చెప్తాం.
ఆ ఫ్రెండ్ నాకు తెలుసు, సంతోష్ సంతోష్ నాకు తెలుసు, ఆయన చిలకనగర్లోనే ఉంటాడు నాకు తెలుసు.
ఏదో అనుకుంటుండే చెప్తా, ఇక్కడ మనం ఏదో గొడవలు ఆడుకున్నట్టు
మనం గొడవ ఆడకూడదు ఎప్పుడైనా అంతే.
ఏ లేదు అక్కడ
అల్లు allu arjun పవన్ కళ్యాణ్ చుట్టాలు, వాళ్ళు ఎప్పటికైనా హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారు.
కాదు
దాని గురించి బయట ట్రోలింగ్ నడుస్తున్నాయి కదా, అది వేస్ట్ నన్ను అడిగినంత.
డార్లింగ్. ఒకసారి నువ్వు రావా ఇప్పుడు పొద్దున బర్త్డేకి, పవన్ కళ్యాణ్ బర్త్డేకి?
హండ్రెడ్ పర్సెంట్ వస్తా, గబ్బర్ సింగ్ నేను రాకపోతే ఎలా?
అదంట. నేను ఇప్పుడు పుష్ప టూకి రా.
అదే అదే వస్తాం.
మన ఉత్సవాలు కోపాలు తప్ప, ఒక కోపం ఉంటుంది. ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు అన్నా ఏమన్నా కోపం మీద అంటాం, తర్వాత అన్నీ మర్చిపోతారు. ఇవంతా సినిమా సినిమా అన్న రా ఏమైనా నేను అదే అంటున్నాను, మనం
అవన్నీ ట్రోల్ చేస్తున్నారు అవి వేస్ట్ నన్ను అడిగితే. వాళ్ళు చుట్టాలన్నా, వాళ్ళు చుట్టాలు. ఇప్పుడు నువ్వెవడో నేను ఎవడో, మనమే కలిసి ఉన్నప్పుడు వాళ్ళు చుట్టాలు ఎందుకు కలవరు చెప్పు?
అది మనం అర్థం చేసుకోవాలి అంతే.
అది మనం ట్రోలింగ్ చేస్తున్నాం, అది వేస్ట్. వాళ్ళు చుట్టాలన్నా హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారు.
ట్రోలు నమ్మకండి
ట్రో ట్రోలింగ్ ట్రోలింగ్ వేస్ట్. ఫ్యాన్స్ ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. నేను ఇదిగో ప్రతి సినిమాకి ఇక్కడ ఉంటాను నేను, ఏ సినిమాని కానీ నేను సినిమా ఫ్యాన్ని, హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఫ్యాన్ని, ప్రతి సినిమాని ఎంకరేజ్ చేస్తాను నేను. అలా అని ఇప్పుడు మీ హీరో అలా అన్నాడు, మా హీరో అవి అవి తప్పు, ట్రోల్ చేస్తున్నారు కదా.
ప్లస్ పవన్ కళ్యాణ్ కూడా ఇండైరెక్ట్ గా కొన్ని కామెంట్స్ చేస్తున్నారు, అది కావాలని చేస్తున్నారు.
దాన్ని. యాక్చువల్గా ఏంటంటే దీన్ని
ఉంటారుగా భయ్యా, దొలాలంకులు ఉంటారు కదా, ఉన్న చోట ఉండరు.
దీన్ని రాజకీయం చేస్తున్నారు
వాడు ముట్టిస్తాడు, అగ్గిపుల్ల పెట్టి ముట్టిస్తాడు, ఈ జనాలు ముడిసిపోతారు. ఇంకా ఏ మా హీరోని అలా అన్నాడు, మా హీరోని అలా ఎప్పుడు నమ్మకండి భయ్యా.
మా
వాళ్ళు చుట్టాలు, హండ్రెడ్ పర్సెంట్ చుట్టాలు వాళ్ళు, వాళ్ళు ఎప్పటికైనా కలుస్తారు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటాం వేస్ట్ కదా.
ఇప్పుడు
ప్రేక్షకులు ప్రేక్షకులు ఏ విధంగా ఉండాలి తెలుసా? మూడు గంటల సినిమా చూసినామా, ఎంటర్టైన్ అయినామా, నవ్వుకున్నామా, లైఫ్లో బాధలని మర్చిపోయి మూడు గంటలు సంతోషంగా ఉన్నామా, ఇంటికి వెళ్ళినామా, పని చేసుకున్నామా, పండుకున్నామా. ఆ?
ఇంకా ఏంటంటే కన్నా ఒకటి, మన హీరోని పొగిడినప్పుడు పక్క హీరోని తిట్టకూడదు అన్న. ఇప్పుడు మన అమ్మ మన గొప్ప, పక్క అమ్మ తిడితే ఇంకేడు నువ్వు అమ్మను మన హీరో మన పవన్ కళ్యాణ్ గొప్ప, మన అలా
అన్న సినిమా ఒక దేవత లాంటిది ఇక్కడ ఈ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకైతే, నిజంగా చెప్తున్నాను నేను. హండ్రెడ్ పర్సెంట్ చూడవచ్చు, ఒక స్టేజ్ మీద హండ్రెడ్ పర్సెంట్ చూడవచ్చు భయ్యా.
ఖచ్చితంగా చూస్తారన్న, ఖచ్చితంగా చూస్తారు. వాళ్ళ చెప్తారు ఎందుకంటే
హండ్రెడ్ పర్సెంట్ allu arjun పవన్ కళ్యాణ్ కలుస్తారు.
కలుస్తారు.
ఫ్యాన్స్ మీరేం చెప్తారు?
కొట్టుకునే ఫ్యాన్స్ అన్న, మీరు కొట్టుకుంటే వేస్ట్ అన్న.
అన్న చిల్లర
మీ మీకు దెబ్బలు తగిలి మీకు మీ ఫ్యామిలీలో ఇబ్బంది పడాలి తప్ప నుంచి అయితే ఏది లేదు.
అది నిజమైన ఫ్యాన్స్ కాదు. ట్రూ ఫ్యాన్స్ ఎవరు కొట్టుకోరు, అవునా కదా బ్రో?
నిజంగా నిజంగా చెప్తున్నా, ట్రూ ఫ్యాన్స్ అనేది ఎవరు కొట్టుకోరు.
ట్రూ ఫ్యాన్స్ ఎవరు కొట్టుకోరు అన్న. ఇది రాజకీయం చేస్తున్నారు కొందరు, కావాలనే ఎక్కిస్తున్నారు.
ఆ, ఉమ్, ఆ.
ఇప్పుడు రెచ్చగొడితే ఎవరైనా రెచ్చిపోయాడన్న.
రెచ్చిపోకండి. ఫ్యాన్స్కి ఒకటే చెప్తున్నా, ఏ మాట అని వస్తే అది నిజమా అబద్ధమా అని తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్గా.
మీరు ఎవరు ఫ్యాన్?
Pawan Kalyan fan.
నేను సినిమా ఫ్యాన్ భయ్యా, నేను ప్రతి సినిమా చూస్తాను. నాకు అందరు హీరోలే, అందరు హీరో ఫ్యాన్ నేనైతే.